అందరికీ స్వాగతం. ఈ వీడియోలో మనము Brahmanandam గారి డ్రాయింగ్కి కలరింగ్ ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ కలర్ పెన్సిల్స్ యూస్ చేస్తున్నాను నేను. ముందుగా అవుట్లైన్ అంతా గీసి పెట్టుకున్నాను. నేను ఇక్కడ Faber Castell colour pencils use చేస్తున్నాను. ఇది లైట్, మనం లైట్ కలర్ బ్రౌన్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే మామూలుగా ఫ్యాబర్ క్యాజిల్ ఉంటే అందులో వాల్నట్ బ్రౌన్ అని ఉంటుంది. బ్రౌన్లో రెండు రకాలు ఉంటాయి. ఇదేమో రా ఉంబర్. వన్స్ లైట్గా బ్రౌన్ కలర్తో వేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ సెకండ్ లేయర్ మనము బ్లాక్ కలర్ యూస్ చేసుకోవచ్చు. రిఫరెన్స్ పిక్చర్ కూడా కార్నర్లో వేస్తున్నాను. మనము కలర్ పెన్సిల్ అయినా ఏ నార్మల్ పెన్సిల్ అయినా ఏదైనా యూస్ చేసేటప్పుడు ఒక లేయర్ మనకి ఒక లేయర్లో వచ్చేది మనకి 2-3 లేయర్స్ వేస్తేనే మనకి అది రియలిస్టిక్గా కనిపిస్తుంది. మనము పైన రిఫరెన్స్ పిక్చర్లో చూసుకుని ఆ విధంగా పింకిష్ షేడ్ ఉంటే ఒక రకంగా షేడింగ్ చేసుకోవాలి, ఎల్లోయిష్గా ఉంటే ఇంకో రకంగా చేసుకోవాలి. ఇక్కడ నేను ఐబ్రోస్కి బ్లాక్ కలర్ యూస్ చేస్తున్నాను. ముందు బ్రౌన్ వేసుకున్న తర్వాత బ్లాక్ కలర్ వేసాను. ఇది లైట్, ఇందాక యూస్ చేసింది లైట్ స్కిన్ కలరు. మనకి డర్మ్స్ కలర్ పెన్సిల్స్లో కూడా లైట్ స్కిన్ కలర్ అవి ఉంటాయి, ఫ్లష్ కలర్ అని. ఇక్కడ కన్ను దగ్గర మనకి కొంచెం ఎక్కువ థిక్గా కనిపిస్తుంది మనకి పిక్చర్లో చూస్తే, అందుకని ఆ విధంగా వేసుకుంటున్నాను. స్లోగా అబ్జర్వ్ చేసుకుంటూ వేసుకోవాలి. ఎక్కువ మనం డ్రాయింగ్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటే మనకి అర్థమవుతుంది. ఒక 2-3 టైమ్స్ చూస్తే స్లోగా మనము సేమ్ ఇటువైపు అవి ఏ విధంగా అయితే గీసుకున్నామో అలాగే మళ్ళీ అటువైపు అవి కూడా గీస్తున్నాను. సేమ్ అదే విధంగా ఇటువైపు కూడా మనం ఐబ్రో చేస్తున్నాను. ముందు బ్రౌన్ కలర్ వేసుకున్న తర్వాత డ్రాయింగ్ వేసేటప్పుడు మనము ఎక్కువ పేషెన్స్గా ఉండాలి, ఎందుకంటే చాలా జాగ్రత్తగా మనము బరాబరా రుద్దేయకూడదు. షేడింగ్ చేసేటప్పుడు చాలా స్లోగా మనం సర్క్యులర్ మోషన్లో వేసుకున్నట్టుగా వేసుకోవాలి. ఎందుకంటే మనము ఎక్కువ షేడింగ్ చేసేటప్పుడు బరాబరా రుద్దేస్తే మనకి అన్ని మార్క్స్ మార్క్స్గా కనిపిస్తుంది. అందుకే చాలా స్లోగా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇది రా ఉంబర్ యూస్ చేస్తున్నాను. ఇది బ్రౌన్ కలర్, ఇది బర్ంట్ ఓకర్, ఇది మామూలు ఫ్లష్ కలరు, మన స్కిన్ కలర్ లాగా లైట్. నోస్ గీసుకునేటప్పుడు మెయిన్ మనం షాడోస్ని బట్టి గీసుకోవాలి. ఎక్కడెక్కడ షాడోస్ ఉన్నాయో అక్కడ మనము నేను కూడా కలర్ డ్రాయింగ్ పెద్దది ఫస్ట్ ఆల్మోస్ట్ ఇదే గీస్తున్నాను, బాగా పెద్దది. చిన్న చిన్నవి గీసాను కానీ ఇంత పెద్దది గీయలేదు. ఇక్కడ నోస్కి కొంచెం పైగా మనకి ఎత్తుగా ఉంటుంది కదా, అందుకని మనకి అలాగా కొంచెం డార్క్ పైకి వెళ్ళేసరికి ఇక్కడ మనకి ఎత్తుగా ఉండి ఐబ్రోస్ పైన లైట్ పడుతూ ఉంటుంది. కలర్ పెన్సిల్ డ్రాయింగ్ కొంచెం జాగ్రత్తగా చూసుకుని వేసుకోవాలి. కలర్ షేడ్ అంతా అది కూడా చూసుకోవాలి మనము. Brahmanandam గారిది ఇంతకు ముందు కూడా నేను బ్లాక్ అండ్ వైట్ మామూలు పెన్సిల్ గ్రాఫైట్ పెన్సిల్తో కూడా వేశాను. యాక్చువల్గా 2 years back వేసినట్టున్నాను. ఇప్పుడు మళ్ళీ కలర్ పెన్సిల్తో వేస్తున్నాను. అది అంత బాగా రాలేదు. అప్పుడు నేను స్టార్టింగ్లో వేసే టైంలో అది నేర్చుకుని వేశాను.
మనకి అక్కడ కనిపిస్తుంది కదా, కార్నర్లో కూడా పిక్చర్ ఇచ్చాను కదా, అక్కడ మనకు కొంచెం బ్రౌన్గా అలాగా ఉంది. జస్ట్ ఎడ్జ్లో ఒకసారి మనం గీసుకున్న తర్వాత థిక్ కలరు అప్పుడు మనం ఫోర్ హెడ్ గీసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనకి పిక్చరు కొంచెం అటు ఇటుగా అయితే మళ్ళీ షేప్ అది మారిపోతుంది. అందుకని మనము ఒకసారిగా అవుట్లైన్ని మళ్ళీ జాగ్రత్తగా గీసుకోవాలి. అందుకని నేను thick colour brown colour use చేసి గీసాను. ఫోర్ హెడ్కి బాగా కొంచెం తల వైపుగా మనకి లైటింగ్ పడుతున్నట్టుగా హైలైట్ లాగా కనబడుతుంది. కిందగా నొసలకి పైనగా మనకి కొంచెం థిక్గా ఉంది. ఎక్కడైతే మనకి లైట్గా అనిపిస్తుందో అక్కడ మనం క్రీమ్ కలర్ పెన్సిల్ యూజ్ చేసుకోవాలి. కొంచెం బ్రౌనిష్గా ఉన్న చోట light brown colour, burnt ochre, raw umber use చేస్తే సరిపోతుంది. నేను ఎక్కువ ప్రెషర్ చేయట్లేదు, జస్ట్ పై పైన వేస్తున్నాను. మనకి 2-3 లేయర్స్ వేస్తే మనకి ఆటోమేటిక్గా అది స్కిన్ కలర్ కనిపిస్తుంది. ఎక్కువ ప్రెషర్ ఇచ్చి రుద్దకూడదు. హెయిర్ వేసుకునేటప్పుడు కూడా నేను ముందు ఒక బ్రౌన్ కలర్ వేసిన తర్వాత అప్పుడు మళ్ళీ బ్లాక్ కలర్ యూస్ చేస్తున్నాను.
మనకంతా వెనకాలంతా బ్లాకిష్గా ఉంది, ఫ్రంట్గా మనకి కొంచెం కొన్ని వెంట్రుకలు ఇలాగ ముందు వైపుగా దూకున్నట్టు కనబడుతున్నాయి. ఇప్పుడు బ్లాక్ కలర్ యూస్ చేసి మొత్తం అంతా బ్లాక్ చేస్తున్నాను. తర్వాత మనం మళ్ళీ ఫ్రంట్ గీసుకుందాం. ఇయర్ గీసేటప్పుడు కూడా ముందు ఎక్కడైతే థిక్గా ఉందో అక్కడ నేను థిక్ బ్రౌన్ కలర్ యూస్ చేసిన తర్వాత దాని మీద మళ్ళీ స్కిన్ కలర్ యూస్ చేస్తున్నాను. స్లోగా అబ్జర్వ్ చేస్తూ నేర్చుకోండి. ఒక 2-3 టైమ్స్ చూస్తే మనకి అలవాటు అవుతుంది. పార్ట్ 2 మళ్ళీ 1-2 డేస్లో మళ్ళీ అప్లోడ్ చేస్తాను. తెలిసిన వాళ్ళతో ఎవరైనా డ్రాయింగ్ నేర్చుకున్నట్లయితే వాళ్ళతో షేర్ చేయండి. Thank you.